ఏడాది కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఆరు గ్యారంటీలు, అరవై ఆరు మోసాల పేరుతో BJP బహిరంగ సభ నిర్వహిస్తోంది. సరూర్నగర్ స్టేడియంలో నేటి సాయంత్రం నిర్వహించే సభకు ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా హాజరు కానున్నారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలు, హామీలు అమలు చేయకపోవడం, ఏడాది పాలన వైఫల్యాలపై సభ ద్వారా ఎండగట్టనున్నట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. లోక్సభ ఎన్నికల తర్వాత తొలిసారి రాష్ట్రానికి వస్తున్న నడ్డాకు స్వాగతం పలికేందుకు పార్టీ సమాయత్తమైంది. జాతీయ అధ్యక్షుడు సభకు వస్తుండటంతో పార్టీ రాష్ట్ర నాయకత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని పెద్ద ఎత్తున జన సమీకరణ చేస్తోంది. సభను విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులకు కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ పిలుపునిచ్చారు. సభ ఏర్పాట్లను ఎంపీలు ఈటెల రాజేందర్, విశ్వేశ్వరరెడ్డి పరిశీలించారు. ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ప్రజలను కాంగ్రెస్ మోసం చేసిందని ఈటెల రాజేందర్ విమర్శించారు.
హిమాచల్ ప్రదేశ్లో హామీలు ఇచ్చి అమలు కాకపోగా హిమాచల్ ప్రదేశ్ మళ్లీ ఎన్నటికీ కోలుకోనంత అప్పుల ఊబిలో కూరుకుపోయి ఇవాళ అప్పు పుట్టని స్థాయికి దిగజారిపోయింది. హర్యానా ప్రజానీకం కూడా తెలంగాణలో ఇచ్చిన హామీలు కావచ్చు, హిమాచల్లో ఇచ్చిన హామీలు కావచ్చు, అమలు చేయలేకపోతున్నారు. కర్ణాటక సౌత్లో చాలా గొప్ప రాష్ట్రంగా ఉన్నటువంటి కర్ణాటక ఖతమైపోయింది, మనం కూడా ఖతమవుతామని చెప్పి హర్యానా ప్రజలు కూడా ఆలోచించుకొని స్టేబుల్ గవర్నమెంట్ ఉండాలంటే, ఆర్థిక పురోగమనం జరగాలంటే, ఉద్యోగ కల్పన రావాలంటే, శాంతి నెలకొనాలంటే హర్యానా భారతీయ జనతా పార్టీ చేతుల్లో ఉండాలని చెప్పి భావించింది. ఇవాళ మహారాష్ట్ర కూడా ఇవాళ అంతే భావించింది. ఇంకా అబద్ధాల పునాదుల మీదే బతకాలని చెప్పి ప్రయత్నం చేస్తున్న పార్టీ ఇలా కాంగ్రెస్ పార్టీ. ప్రజలకు నాయకత్వం వహించి ప్రభుత్వ దుర్మార్గాలను ఎండగట్టడంలో, ప్రభుత్వం మోసం మాటలు ఎండగట్టడంలో భారతీయ జనతా పార్టీ ముందుకు పోతా ఉంది. కాబట్టి ఆ తరుణంలో రేపు మా జాతీయ అధ్యక్షులు నడ్డా గారు రేపు రాబోతా ఉన్నారు కాబట్టి దీన్ని గొప్పగా విజయవంతం చేయాలని చెప్పి మా పార్టీ శ్రేణులకు, ప్రజలకు విజ్ఞప్తి.